జనసేన పార్టీ ప్రచారంలో ప్రజాదరణ మరింత పెరుగుతోంది. జబర్దస్త్ కమెడియన్ hyper ఆది pithapuram నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున Jabardasth actor hyper Aadi hyper create చేస్తూ ప్రచారాన్ని వినూత్నంగా సాగిస్తున్నారు. pithapuram పట్నం అగ్రహారం అనగా దత్తక్షేత్రం ప్రత్యేక పూజలు నిర్వహించుకుని రెండో వార్డు నుండి ప్రచారాన్ని ప్రారంభించి ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి జనసేన తరఫున సత్య ప్రచారం చేస్తామని తెలిపారు. అనంతరం చల్లా లక్ష్మి మాట్లాడుతూ ప్రచారంలో మున్ముందుకు సాగుతున్నామని, ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి pawankalyan ఎమ్మెల్యే చేయాలని చెప్తుంటే అవసరం లేదండి, మేము అందరం ఆయనకే ఓటేస్తాం అని చెప్పటంలో ఆనందం వస్తుందని, ఈ ఆనందంలో మరింత ప్రచారం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వేములపాటి అజయ్, శ్రీనివాసు హాజరై ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధికార ప్రతినిధి సుంకరి కృష్ణవేణి, జనసేన నాయకులు సూరవరపు కృష్ణార్జునరావు, చెల్లుబోయిన సతీష్, దానం లాజర్ బాబు, వీర మహిళలు కడలి ఈశ్వరి, ప్రియా, సౌజన్య, గంట స్వరూపాదేవి, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అనగా దత్తాత్రేయ క్షేత్రం దర్శించుకొని అందరం ఈ అగ్రహారం 2వ వార్డు నుంచి క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసాం. ఇక్కడ ఏరియాకి సంబంధించిన చల్లా లక్ష్మి గారు, అలాగే ఇంకా వీళ్ళందరూ పెద్దలు చాలా మంది ఉన్నారు. Thank you అండి. యోగా వెంకటరమణ గారు అందరూ కూడా కళ్యాణ్ గారికి బాగా సపోర్ట్ చేస్తూ అందరూ చాలా శ్రద్ధగా ప్రచారం చేస్తున్నారు అనమాట. pithapuram లో ఖచ్చితంగా కళ్యాణ్ గారిని 1,00,000కు పైగా మెజారిటీతో గెలిపించాలని అందరూ వాళ్ళ సాయశక్తిలో ప్రయత్నిస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. అదే జరగబోతుంది కూడా. జూన్ 4th మనం ఆ రిజల్ట్ కూడా చూస్తాం. అందరికీ thank you so much అండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సేమ్ ఇలాగే మనం ప్రచారం చేసుకుంటూ మా కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. మీరు ఇంకేదన్నా అడిగితే
సార్ ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు హెలికాప్టర్ రాజకీయం చేస్తున్నారు pawankalyan గారు అని చెప్పి కామెంట్ చేస్తున్నారు కదా, దాని మీద మీరు ఏం చెప్తారు?
ఏదండి, ఇప్పుడు కళ్యాణ్ గారు ఒక అధ్యక్షుడు అండి, ఆయన పార్టీ అధ్యక్షుడు.
లేదు.
ఆయన 21 ప్లేసుల్లో జనసేనకు సంబంధించిన వాళ్ళు నిలబెట్టారు. అలాగే టీడీపీకి బీజేపీకి సపోర్ట్ ఉన్నారు కాబట్టి ఆయన రాష్ట్రం అంతా పర్యటించాల్సిన అవసరం ఉంది కదా. ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ తిరగాల్సిన ఏరియాలు తిరుగుతున్నారు, అన్ని చోట్ల ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఇల్లు కూడా తీసుకున్నారు. ఇంకా వన్స్ గెలిచిన తర్వాత pawankalyan గారు pithapuram లోనే ఉంటారు. కంప్లీట్గా pithapuram న్ని ఎంత అభివృద్ధి, ఎందుకంటే ఆయన అధికారంలో లేనప్పుడే ఎన్నో సహాయ కార్యక్రమాలు చేసిన వ్యక్తి. ఆయన గెలిస్తే pithapuram ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో అందరికీ తెలుసు. హెలికాప్టర్ రాజకీయాలు pawankalyan గారు ఎందుకు చేస్తారండి?
సెంట్రల్లో కర్ణాటక కూడా ఉంది.
కళ్యాణ్ గారు రాష్ట్రం అంతా పర్యటించాలి, అందరినీ చూసుకోవాలి. అందులో భాగంగా pithapuram న్ని ఇంకా రేపొద్దున ఆయన గెలిచిన తర్వాత స్టేట్లో ఫస్ట్ అభివృద్ధి చెందిన ప్లేస్ ఏదైనా ఉంటే అది pithapuram ఏ అవుతుందండి, అది గ్యారంటీ.
జై
మిత్రులకి నమస్కారం అండి. ఈరోజు janasena ప్రచారంలో భాగంగా మొట్టమొదటిగా pithapuram అగ్రహారం 2వ వార్డు నుంచి అనగా దత్తక్షేత్రం నుంచి మొదలైంది. దీనికి ముఖ్య అతిథులుగా పార్టీ పెద్దలు, అలాగే బుల్లితెర హీరో మన ఆది గారు, ఇంకా చాలామంది నాయకులు రావడం జరిగింది. చాలా వైభవంగా అయితే ఈ ప్రచారం జరిగింది. ఇప్పుడు ఉదయం 8 గంటల నుంచి కూడా అప్పుడు జరుగుతూనే ఉంది. కళ్యాణ్ గారికి ఓటు వేయమని ప్రతి గడపకి వెళ్తుంటే మీరు రావక్కర్లేదమ్మా అని చెప్పే విషయాన్ని మేము చాలా ఆనందంగా తీసుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడ తిరగొద్దు, మేము కళ్యాణ్ గారికి ఓటేస్తాం అంటుంటే చాలా సంతోషంగా ఉంది. కళ్యాణ్ గారు ఏ రోజైతే నేను pithapuram నుంచి పోటీ చేస్తున్నాను అని చెప్పారో ఆ రోజే కళ్యాణ్ గారు నెగ్గారు. ప్రస్తుతం మనం అందరం తిరిగి ఏంటి అంటే మెజార్టీ కోసం అయితే మేము పనిచేస్తున్నాం. దానికి కూడా ప్రజలందరూ కూడా మీరు వేరే పనులు చూసుకోండి, ఇక్కడికి రావద్దు అన్న విషయానికి మేము చాలా సంతోషంగా మేము ముందుకెళ్తా ఉన్నాం. చల్లాలక్ష్మి, pithapuram నియోజకవర్గం, 2 జిల్లాల ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్.